హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి స్లేట్ నెక్కి పైపింగ్ అనేది ఎలా వేయాలో చూద్దాము. ఇది పైపింగ్ అనేది మొత్తం కుట్టి పెట్టాను నేను. ఇలా మొత్తం బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా పైపింగ్ని మనం ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టుంటాం కదా, ఇది దీనిపైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా పెట్టి కుట్టిన తర్వాత ఇక్కడ మనకి కార్నర్ అనేది వస్తుంది కదా, ఇక్కడ ఈ కార్నర్ దగ్గరికి స్ట్రైట్గా ఇలానే కుట్టాలి. మనకి కార్నరు ఎంతవరకు వస్తుందో అక్కడికి సూది అనేది ఇలా కిందికి టర్న్ చేయాలి. టర్న్ చేసి ఇలా కత్తెరతో దగ్గరికి ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. అర్థమైందా? ఇవి రెండు డివైడ్ అయినా చూడండి. ఇలా దగ్గరికి ఖర్చు అనేది పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం బ్లౌజ్ని మన స్క్వేర్ అది స్లేట్ అనేది ఎలా ఉందో అలా క్లాత్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇలానే ఈ కార్నర్ దగ్గరికి సేమ్ అలానే వచ్చేసి సూది అనేది ఇలా కిందికి దింపేసి మళ్ళీ ఇలానే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, అర్థమవుతుందా? ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఈ స్క్వేర్ అనేది ఎలా అనిపిస్తుందో సేమ్ అలానే క్లాత్ని టర్న్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ రౌండ్ దగ్గర ఖర్చులు అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మన స్క్వేర్ మూల అనేది తిరిగింది కదా, ఈ మూల దగ్గర కూడా లైనింగ్కి ఇలా ఖర్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా లోపల వైపు టర్న్ చేసి మళ్ళీ ఇలా టర్న్ చేసుకోవాలి నీట్గా. చూడండి ఎంత డైరెక్షన్ వచ్చేలా మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా కార్నర్ తిరిగేటప్పుడు కూడా సేమ్ మనము ఈ మూలని ఇలానే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మళ్ళీ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసిన పైపింగ్ అనేది సేమ్ బొటిక్ స్టైల్లో వస్తుందండి. నా పైపింగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇటువైపుకి ఒక కుట్టు అనేది వేసుకుందాము. మనకి హేమింగ్ కావాలంటే మనం హేమింగ్ కూడా చేయించుకోవచ్చు, లేదంటే కుట్టు అనేది వేయాలి. ఈ కుట్టు వేసేటప్పుడు కూడా ఒకటే డైరెక్షన్లో రావాలి. మనం పైపింగ్ సైడ్ కుట్టు వేసేటప్పుడు ఈ పాదంకి పైపింగ్ అనేది కొంచెం బయటికి రావాలి అంతే. చూడండి, ఇక్కడ నుంచి వేసుకుంటామంటే మన కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఈ కార్నర్ దగ్గర మనం సేమ్ మూల అనేది ఇలా చేత్తో ఇలా పట్టుకొని ఈ మూలని సేమ్ ఇలానే తిప్పేయాలి. సింపుల్ అండి.
చూడండి, ఈజీగా స్లేట్ నెక్ పైపింగ్ అనేది అయిపోయింది. కనిపిస్తుందా? పైపింగ్ అనేది బాగా వచ్చింది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది నేను మరెన్నో పెడుతూ ఉంటాను. ఇప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఫిట్టింగ్ ఎలా ఉందో అనేది చూద్దాము. చూడండి, సైడ్కి జాయింట్స్ అనేవి కరెక్ట్గా వచ్చాయి కదా. ఫ్రంట్ నెక్కి పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం కుట్టు వేసుకోవడం కూడా మంచిదేనండి. హేమింగ్ కన్నా కుట్టే మంచిది. ఎందుకంటే మనం ఎన్ని వాషెస్ చేసినా కూడా ఈ కుట్టు అనేది ఊడదు. స్క్వేర్ నెక్కి పైపింగ్ బాగా కనిపిస్తుంది కదా. నేను నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేశాను. దీనివల్ల లుక్ అనేది బాగా వస్తుంది. లోపల వైపు కూడా పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడ స్క్వేర్ దగ్గర నేను ఖర్చులు అనేవి పెట్టాను చూడండి. ఇలా ఖర్చులు పెట్టుకోవడం వలన మనకి మూల అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. హ్యాండ్స్కి కూడా పైపింగే వేశాను.